telugu ప్రేక్షకులకు పరిచయం అవసరం లేని పేరు సౌందర్య. ఒకప్పుడు సౌత్ ఇండస్ట్రీలో అగ్రకథానాయికగా ఓ వెలుగు వెలిగింది. గ్లామర్ షోకు దూరంగా ఉంటూనే సంప్రదాయ లుక్తో అందం, అభినయంతో ప్రేక్షకులను ఆకట్టుకుంది సౌందర్య. సహజ సౌందర్యంతో, పరిపూర్ణ నటనతో telugu ప్రేక్షకులను అలరించిన నటి సౌందర్య. సిల్వర్ స్క్రీనుపై ఈ అందాల బొమ్మ కనిపించగానే ప్రేక్షకుల హృదయం ఆనందంతో పొంగిపోతోంది. ఒక దశలో సౌత్లో నెంబర్ వన్ హీరోయిన్గా నిలిచింది. అందం, అభినయం, తెలుగుదనం కలిస్తే కనిపించే అందాల బొమ్మ. సహజ సౌందర్యంతో, పరిపూర్ణ నటనతో telugu ప్రేక్షకులను అలరించిన నటి సౌందర్య. అటువంటి నటి దురదృష్టవశాత్తు హెలికాప్టర్ ప్రమాదంలో కన్నుమూసింది. సరిగ్గా 20 ఏళ్ల కిందట ఏప్రిల్ 17, 2004న సౌందర్య మరణించారు. అప్పటికే సౌందర్య వయసు కేవలం 31 సంవత్సరాలు మాత్రమే. పైగా పెళ్ళై ఏడాది కూడా కాకముందే ఆమె మరణించటం ఇప్పటికీ సౌందర్య సంపాదించిన ఆస్తులపై గొడవలు జరుగుతూనే ఉన్నాయి. సోదరుడు అమరనాథ్, సౌందర్య ప్రమాదంలో ఇద్దరూ ఒకేసారి మరణించటంతో ఆస్తి తగాదాలు మొదలయ్యాయి. ఈ ఆస్తి తగాదాల్లో ముఖ్యంగా కలెక్షన్ కింగ్ మోహన్ బాబు పేరు వినిపిస్తోంది. అసలు సౌందర్య ఆస్తుల విషయంలో మోహన్ బాబుకు సంబంధమేమిటి? మోహన్ బాబు సౌందర్యను మోసం చేశాడా? తెలుసుకుందాం. తెలుగులో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించిన సౌందర్య ప్రేక్షకులకు ఫేవరెట్ హీరోయిన్గా మారింది. మహానటి సావిత్రి తర్వాత అంతటి పేరు సొంతం చేసుకుంది. గ్లామర్ షోలకు దూరంగా ఉంటూ ఫ్యామిలీ ఆడియన్స్ని కట్టిపడేసేలా సహజ నటనతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు సౌందర్య. టాలీవుడ్ స్టార్ హీరోలందరి సరసనా నటించారు సౌందర్య. చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున ఇలా స్టార్ హీరోలతో జతకట్టి మెప్పించారు. సౌందర్య ఉంటే సినిమా హిట్టయినట్టే అని స్టార్ హీరోలు సైతం సౌందర్యగారి డేట్స్ కోసం వెయిట్ చేసేవారు అంటే అతిశయోక్తి కాదు. అంతలా క్రేజ్ తెచ్చుకున్నారు సౌందర్య. ఇక కలెక్షన్ కింగ్ మంచు మోహన్ బాబుతో క్రేజీ హీరోయిన్ సౌందర్య కనిపిస్తే అప్పటి రికార్డ్స్ ఎలా ఉండేవి? మీ ఊహకే వదిలేస్తున్నాం. అలా వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన పెద్దరాయుడు అఖండ విజయాన్ని అందుకుంది. రవిరాజా పినిశెట్టి ఈ సినిమాకు డైరెక్టర్. 1994లో వచ్చిన ఈ మూవీలో ఎలాంటి రెమ్యునరేషన్ లేకుండా రజనీకాంత్ ఓ స్పెషల్ పాత్ర వేసి అదరగొట్టాడు. ఆ తరువాత శ్రీరాములయ్య మూవీలో మోహన్ బాబు సరసన సౌందర్య నటించింది. ఇది కూడా వీరిద్దరి కెరియర్లో బెస్ట్ మూవీగా నిలిచింది. 1999లో వచ్చిన ఈ మూవీలో నందమూరి హరికృష్ణ కీలక పాత్రలో నటించి మెప్పించారు. అలాగే పోస్టుమ్యాన్ మూవీలో మోహన్ బాబు సరసన నటించిన సౌందర్య కంటతడి పెట్టించే పాత్రలో జీవించింది. అలా వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన ఎన్నో సినిమాలు అప్పటివరకు ఉన్న రికార్డులను బద్దలు చేసేవి. ఇక సినిమాల కారణంగా మోహన్ బాబు అండ్ సౌందర్య మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఏర్పడింది. ఇదిలా ఉండగా ఎస్వీ కృష్ణారెడ్డి దర్శకత్వంలో వచ్చిన రాజేంద్రుడు గజేంద్రుడు సినిమా సౌందర్యకు మంచి గుర్తింపు తెచ్చింది. ఆ తర్వాత తెలుగులో వరుసగా సినిమాలు చేసింది. అప్పట్లో సౌందర్య నటించిన సినిమాలన్నీ దాదాపు సూపర్ హిట్స్ అయ్యాయి. ఇక కోడి రామకృష్ణ దర్శకత్వంలో ఆమె చేసిన అమ్మోరు సినిమా ఇండస్ట్రీని షేక్ చేసింది. ఆ తర్వాత సౌందర్య ఖాతాలో ఎన్నో సూపర్ హిట్ సినిమాలు పడ్డాయి. ఒక్క తెలుగులోనే కాకుండా తమిళ, కన్నడ, మలయాళ, హిందీ చిత్రసీమలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు సౌందర్య. స్టార్ హీరోయిన్గా క్షణం ఖాళీ లేకుండా గడుపుతున్న సౌందర్య సడన్గా పెళ్లి చేసుకొని అందరికీ షాకిచ్చింది. ఈ షాకు నుంచి తేరుకోకముందే రాజకీయాల్లోకి వచ్చి మరో షాకిచ్చింది. ఇక ఎన్నికల ప్రచారం కోసం బయలుదేరి హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. సౌందర్య ఈ లోకాన్ని విడిచి వెళ్లటంతో ఇండస్ట్రీ మొత్తం శోకసంద్రంలో మునిగిపోయింది. ఆమె కన్నుమూసే నాటికి ఆమె వయస్సు కేవలం 31 ఏళ్లు మాత్రమే. పైగా పెళ్లై ఏడాది కూడా కాకముందే ఆమె మరణించటం నిజంగానే ఇండస్ట్రీలో విషాదం నింపేసింది. అంత చిన్న వయసులోనే ఎంతో పేరు ప్రఖ్యాతలు సాధించింది సౌందర్య. అయితే చనిపోయే సమయానికి సౌందర్య భారీగానే ఆస్తులు కూడబెట్టింది. ఆమెకు 100 కోట్లకు పైగా ఆస్తులున్నాయని అంచనా. అప్పట్లోనే స్టార్ హీరోలతో సమానంగా రెమ్యూనరేషన్ తీసుకున్న సౌందర్యకు ఆస్తులు కూడా భారీగానే ఉన్నాయంటారు. అప్పటి లెక్క ప్రకారమే దాదాపు 100 కోట్ల ఆస్తులు సౌందర్యకు ఉన్నట్టు అప్పట్లో కుటుంబ సభ్యులే చెప్పారు. ఇక ఇప్పటికీ ఈమె ఆస్తులపై గొడవలు జరుగుతూనే ఉన్నాయి. తన సోదరుడు అమరనాథ్ సహకారంతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టారు సౌందర్య. అయితే ప్రమాదంలో ఇద్దరూ ఒకేసారి మరణించటంతో ఆ కుటుంబం ఒక్కసారిగా విషాదంలో మునిగిపోయారు. ఇప్పటికీ సౌందర్య ఇంటి నుంచి ఆమె స్థాపించిన కొన్ని విద్యాలయాలకు నిధులు వెళ్తూనే ఉన్నాయి. సౌందర్య చనిపోయిన కొన్ని నెలలకే కుటుంబంలో ఆస్తి తగాదాలు మొదలయ్యాయి. ఆమె ఆస్తి కోసం భర్త రఘు కూడా చాలా ప్రయత్నాలు చేశాడు. తాను చనిపోయే ఏడాది ముందే అంటే 2003 ఫిబ్రవరి 15న సౌందర్య వీలునామా రాశారని, అందులో ఉన్నదాని ప్రకారమే తమకు కూడా ఆస్తులు పంచాలని అమర్నాథ్ భార్య నిర్మల, ఆమె కుమారుడు సాత్విక్ 2009లో బెంగళూరులోని మేజిస్ట్రేట్ కోర్టును ఆశ్రయించారు. అయితే సౌందర్య ఎలాంటి వీలునామా రాయలేదని, నిర్మల సోదరుడు న్యాయవాది కావటంతో తప్పుడు వీలునామా సృష్టించారని సౌందర్య తల్లి మంజుల, రఘు కోర్టుకు విన్నవించారు. అప్పటినుంచి కోర్టులో వివాదం నడుస్తూనే ఉంది. తన అత్త మంజుల, వరుసకు సోదరుడు అయిన రఘు తనపై కక్ష సాధిస్తూ దౌర్జన్యం చేస్తున్నారని నిర్మల కోర్టులో కేసు దాఖలు చేసింది. సౌందర్య రాసిన వీలునామా నకిలీ అని ప్రచారం చేస్తున్నారని ఆరోపిస్తూ నిర్మల న్యాయవాది ధనరాజ్, సౌందర్య భర్త రఘు, ఆమె తల్లి మంజులపై పరువు నష్టం కేసు వేశారు. ఈ వివాదాలతో ఇంతకాలం వీరు కోర్టు చుట్టూ తిరిగారు. 2013 డిసెంబర్ 3న రాజీకి వచ్చి ఆస్తులు పంచుకోవాలని ఒక నిర్ణయానికి వచ్చారు. మొత్తానికి సౌందర్య చనిపోయిన తర్వాత కూడా ఆమె ఆస్తుల కోసం చాలా వరకు వివాదాలు జరిగాయి. కాగా సౌందర్య కన్నడకు చెందినదే అయినప్పటికీ తెలుగులోనే ఎక్కువ సినిమాలు చేసి అలరించింది. ఈ క్రమంలోనే హైదరాబాదులోని శంషాబాద్ ఏరియాలో 6 ఎకరాల స్థలాన్ని కొన్నారు సౌందర్య. అక్కడే ఓ ఇంటిని నిర్మించి అక్కడి నుంచే షూటింగ్స్కు వెళ్లాలని అనుకున్నారట. కానీ ఈలోపే ఆమె ప్రమాదంలో మరణించారు. ఇక ఆ స్థలం తన తల్లిదండ్రుల పేరు మీద రాసిందట సౌందర్య. ఇప్పుడు ఆ ఆస్తి వందల కోట్లు ఉంటుంది. సౌందర్య మరణం తర్వాత ఆర్థిక ఇబ్బందుల్లో పడిన ఆమె తల్లిదండ్రులు ఇక్కడ ఉన్న భూమిని అమ్మారట. ఆ భూమిని మోహన్ బాబు కొనుక్కున్నట్టు తెలుస్తోంది. ఆ ప్లేసులో భారీ స్థాయిలో ఆయన ఇల్లు కట్టుకున్నారు. మంచు టౌన్షిప్ పేరుతో నిర్మించిన ఆ ఇంట్లోనే ఆయన ఉంటున్నారు. అయితే ఈ ప్లేస్ను నిజంగా సౌందర్య ఫ్యామిలీ దగ్గర నుంచి ఆయన కొన్నారా లేదా అనే దానిపై క్లారిటీ లేదు కానీ ఫిల్మిండస్ట్రీలో టాక్ మాత్రం నడుస్తోంది. అయితే ఆ ఆస్తిని మోహన్ బాబు కొనలేదని, సౌందర్య మోహన్ బాబుతో సినిమాలు చేసేటప్పుడు ఉన్న ఫ్రెండ్షిప్ కొద్దీ తాను హైదరాబాదులో ఎక్కడ స్థలం కొన్నదో మోహన్ బాబుకు చెప్పారని, ఆమె చనిపోగానే 6 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న సౌందర్యకు చెందిన ఆ భవనాన్ని మంచు మోహన్ బాబు కొట్టేశారని అంటారు. వాటికే మంచు టౌన్షిప్ పేరు కూడా పెట్టారు అంటూ ఓ వార్త హల్చలవుతోంది. అయితే ఇందులో ఎంతవరకు నిజముంది అనేది ఎవరికీ తెలియదు. ప్రస్తుతం ఇదే వార్త సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. అయితే ఇప్పటికే మంచు ఫ్యామిలీపై ఎన్నో విమర్శలు వస్తున్నాయి. ఇప్పుడు సౌందర్య ఆస్తి విషయంపై మంచు ఫ్యామిలీ ఎలా స్పందిస్తుందో చూడాలి.